నమస్ నమస్తే అండి.
నమస్కారం సార్. సార్, తమిళనాడులో ఒక భార్య ప్రియుడితో కలిసి భర్తను చంపేసింది. చంపేసినప్పుడు ఎవరు చూడలేదనుకుంది. ఐదు సంవత్సరాల పాప సాక్ష్యంతో ఆమె నిందితురాలుగా అయ్యింది.
హ్మ్.
ఇప్పుడు నిందితురాలు అయింది. ఇలాంటివి చూసినప్పుడు అబ్బాయిలు అమ్మో మేము ఇంకా పెళ్లి చేసుకోకూడదు అనే భయంలో ఉన్నారు చాలామంది. ఇలాంటివి చూసినప్పుడు మ్యాక్సిమం అందరు అనుకుంటారు, ఆ క్షణమైతే అనుకుంటారు సార్, తర్వాత చేసుకుంటారు చేసుకోరు అనేది తర్వాత. ఇలాంటివి చూసి చాలామంది అట్లా అనుకుంటున్నారు. దీని మీద మీరు ఏమంటారు సార్?
ఇది strong impactable in the society. అంటే ఇటువంటి ట్రిగ్గరబుల్ అంశాలు చూసుకున్నట్లయితే కొన్ని విధానాలు అంటే బయట జరిగేటువంటి సోషల్ కాన్సిక్వెన్సెస్‌లో ఇవి చాలా రేర్‌గా కాదండి.
Yes sir. హ్మ్. హ్మ్.
హ్మ్, మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏ వందకి ఒకటి, అంటే ఒక వంద చూసుకున్నట్లయితే ఒక వంద కేసుల్లో ఇలాంటి స్పెషల్ కేసెస్ వందకొకటి చొప్పున వస్తున్నాయి ఈ మధ్య. ఈ మధ్య దురదృష్టవశాత్తు ఏంటంటే తరచుగా పెరుగుతానే ఉన్నాయి ఇవన్నీ.
అవును సార్. హ్మ్.
ఇవేంటంటే సొసైటీలో ఉన్న నోషన్స్.
హ్మ్.
అంటే ఏ విధంగా ఉంటే బావుంటుంది మనిషిని.
హ్మ్.
అంటే మనిషి తత్వం ఏంటంటే, అంటే ఇక్కడ చూడండి, తను మ్యారేజ్ చేసుకున్న భర్త.
హ్మ్.
అంటే తన జీవితాంతం తనని తోడుంటాను అని చెప్పేసి ప్రామిస్ చేసిన భర్త.
అవును సార్.
ఇక్కడ ఒకటి పాజిటివ్, నెగెటివ్స్ రెండుంటాయి. అది ఇరు పక్షాల్లో ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఒకటి చెయ్యి చెయ్యి కలిపితేనే తప్పట్లు అన్నట్లు అక్కడ వైఫ్‌ని తప్పు పడతాక లేదు.
అవును సార్. యెస్.
సమ్‌టైమ్స్ హస్బెండ్ దగ్గర కొన్ని తప్పులుండొచ్చు. కాపోతే ఇక్కడ వైఫ్ చేయాల్సిందేంటంటే తనని తను సరి చేసుకుంటూ తన భర్తని సరి చేసుకున్నట్లయితే బాగుండును.
Yes sir.
కానీ ఇక్కడ జరుగుతుందేంటంటే డైరెక్ట్ యాక్షన్, చట్టాన్ని చేతిలోకి తీసుకుంది.
అవును సార్.
చట్టాన్ని ఎవరు తీసుకునే అర్హత మనకు లేదండి.
లేదు సార్.
దానికంటూ ప్రత్యేకించి పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది.
అవును. అవును.
సో, ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే చూడండి, ఇక్కడ ఐదు సంవత్సరాల పాప కనిపెట్టిందనంటే ఒకటేనండి.
హ్మ్.
చిన్నపిల్లలు పసి మనసులు. వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తారు.
అవును సార్.
చూసింది చెప్తారు.
అవును సార్. అవును.
వాళ్ళేమి మ్యానిపులేట్ చేయలేరు పెద్దవాళ్ళలాగా.
చేయలేరు.
రైట్?
అవును సార్. అవును.
సో, అందువల్ల ఇక్కడ ప్రాబ్లమ్ ఏమైందంటే ఆమె చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే అక్కడ మేబీ కొంత ఒక రకంగా అక్రమ సంబంధం కలిగి ఉండొచ్చు.
హ్మ్.
వేరే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కావచ్చు.
Yes sir.
లేదంటే ఇంకొక రకంగా చెప్పాలంటే తిన మీద ఉన్న ద్వేషం కావచ్చు.
హ్మ్.
లేకపోతే తిను ఇంకొకరి ద్వారా ఇన్‌ఫ్లుయెన్స్ అవ్వచ్చు.
హ్మ్.
ఇన్‌ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళు బానే ఉంటారు.
Yes sir.
Influence చేసి తప్పేసుకుంటారు వాళ్ళు.
Hundred percent.
ఏమైనా పర్లే నువ్వు చెయ్యి నేను చూసుకుంటానంటారు.
ఏమో.
తర్వాత వీళ్ళు ఉండరు.
హ్మ్.
చాలా నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్‌లో నాకు జడ్జి గారు చెప్పింది ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time ఇలాంటి ఇన్సిడెంట్లు మెయిన్ రావడానికి ఏ ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే క్షణికావేశంలో చేసిన తప్పులే ఇవన్నీ.
అవును సార్. హ్మ్. సార్.
ఆ టైంలో గనక తన యొక్క ఎండ్యూరెన్స్, అంటే ఎండ్యూరెన్స్ అని అంటామండి.
హ్మ్.
ఈ ఎండ్యూరెన్స్‌ని కంట్రోల్‌లో పెట్టుకోవాలి. అంటే ఒక ఎండ్యూరెన్స్ అనేది కాన్స్టెంట్‌గా డెవలప్ చేయాలి.
హ్మ్.
అంటే సహనం, ఏదైనా సహనం.
హ్మ్.
సీతమ్మ వారిని ఎందుకు పోలుస్తాం?
అవును సార్.
సహనానికి మారుపేరుగా సీతమ్మ వారిని ఎందుకు పోలుస్తాం?
అవును సార్.
అవును, సహనశీలి. సహనశీలి అంటేనే ఆడది.
హ్మ్.
అలాంటిది ఈరోజు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే category G generation kids.
హ్మ్.
Category G generation అంటే who have born after nineteen ninety six, they comes under the category Z generation.
హ్మ్. హ్మ్. సార్.
ఈ కేటగిరీ జెడ్ జనరేషన్లో జరుగుతుంది ఏంటంటే ఇంపల్సివ్ థాట్స్, అంటే ఇన్స్టెంట్ కావాలి, ఏదైనా ఇన్స్టెంట్ కావాలి.
హ్మ్.
నేను పాస్ అయిపోవాలి, ఇన్స్టెంట్గా పాస్ అయిపోవాలి.
హ్మ్.
నేను వెళ్ళిపోవాలి, ఇన్స్టెంట్గా వచ్చేయాలి. దైవ దర్శనానికి కూడా ఇన్స్టెంట్గా దర్శనం అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చాక గేమ్స్ ఆడుకున్నా పర్లే, కానీ లోపల ఉన్నవాడు మాత్రం ఇన్స్టెంట్, ఇన్స్టెంట్, ప్రతిదీ ఇన్స్టెంటే.
హ్మ్. హ్మ్.
అప్పుడు దాకా వాడు ఖాళీగానే ఉంటాడు, అప్పటికప్పుడు ఏదన్నా పని చెప్తే ఇన్స్టెంట్గా కావాలంటాడు.
అవును సార్.
సో ఈ ఇన్స్టెన్స్ మీద ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైనా పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్ళు తాగడం మంచిదని పెద్దలు ఊరికనే చెప్పలేదు.
లేకపోతే నీళ్ళు తాగడం మంచిది. అవును సార్.
దానికి గల కారణం ఇదేనండి, ఇన్స్టెంట్గా వచ్చినప్పుడు ఏది కూడా అది పాసిబుల్ అవ్వదు.
హ్మ్.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తిన తనకు వచ్చిన థాట్ని యాజ్ it is exhibit చేశారు. ఆ ఎగ్జిబిట్ చేసే ప్రాసెస్లో తన కూతురే తనను పట్టించింది, రైట్?
హ్మ్. హ్మ్.
కానీ యూత్కి ఇచ్చే మెసేజ్ చెప్తాను. ఇక్కడ యూత్ ఎవరు కూడా దీని గురించి మ్యారేజ్ మీదే విరక్తి పుట్టాల్సినంత అవసరం లేదు. ఎందుకో తెలుసా?
హ్మ్.
వందకి ఎక్కడో ఒకళ్ళు ఉన్నారని మిగిలిన తొంభై తొమ్మిది మందిని తప్పంటే ఎలా?
అంతే.
ఆడవాళ్ళు అందరూ అలా ఉంటారా కదా?
అంతే. అంతే కదా సార్. ఉండరు.
ఆడవాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, దేవతామూర్తులు ఉంటారు, రాక్షసులు ఉండొచ్చు, ఎక్కడో ఉండొచ్చు.
Yes sir. ఉండొచ్చు. అవును సార్.
ఎక్కడో ఈ మధ్య ప్రాబ్లం ఏంటో చెప్తానండి. కొన్ని రకాల సీరియల్స్ వల్ల ఆడవాళ్ళని విలన్స్గా చిత్రీకరిస్తున్నారు.
హ్మ్. యెస్ సార్. అవును.
నిజానికి ఆడవాళ్ళలో విలన్స్ తక్కువ ఉంటారు, కానీ ఇక్కడ ఏదో ఒక టీఆర్పీ రేటింగ్ గురించనో, లేకపోతే ఇక్కడ పికప్ అవుతుందనో, ఈ అంటే ఎమోషన్ బాగా ట్రిగ్గర్ అవుతుందనో లేడీ విలన్స్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
తద్వారా ఏంటంటే లేడీస్లో ఆర్టిఫిషియల్గా అది అంటే వదిన మర మరదళ్ళు ఫ్రెండ్లీగా ఉండేవారు పూర్వం. ఇప్పుడు ఏంటంటే ఈర్ష్యా ద్వేషాలు, అహంకారాలు, వీటితో పాటు ప్రాబ్లం ఏంటంటే కంపారిజన్.
అవును సార్. అవును. అవును సార్. హ్మ్.
ఏం కంపారిజన్? అన్నయ్య కారు కొన్నాడు,
హ్మ్. హ్మ్.
చెల్లికి ఈర్ష.
హ్మ్.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ ఈ ఇవన్నీ చిత్రీకరించినవే, బయట ఉంటాయో లేదో సెకండరీ.
అవును సార్. అవును సార్.
వాటి వల్ల ఆ సీరియల్ చూసాక ఆహా ఇలా ఉంటారన్నమాట. అంటే వీళ్ళకి తెలియకుండా సర్కేడియం రిథమ్ ఏం చేస్తుందో తెలుసా అండి?
అవును.
మనం ఏదైతే తరచుగా చూస్తున్నామో అది నిజమనుకుంటాం.
Yes sir. హ్మ్. అవును.
మీరు బయట ఇన్సిడెంట్ చూడండి, పది మంది ఒక రాయి తీసుకొచ్చి అక్కడ పెట్టి పసుపు కుంకుమ వేసేయండి,
హ్మ్.
అవును సార్.
పది మంది వెళ్ళారంటే పదకొండో తర్వాత వందల్లో వెళ్ళి దండం పెట్టుకుంటారు, అక్కడ వెలసారు ఎవరో అమ్మవారు అనుకుని.
కొంతమంది అవును సార్.
సో అంటే ఏదైనా సరే ఒక పది మంది చేసే పని ఇంకా ఆర్టిఫిషియల్ జాతీయం అయిపోతుంది. మన ఇండియాలో అదే ప్రాబ్లం.
హ్మ్. అవును సార్.
మన దౌర్భాగ్యం ఏంటంటే మనల్ని మనం అర్థం చేసుకోవట్లేదండి.
హ్మ్.
సొసైటీలో జరిగే ప్రతి ఒక్కటి పది మంది ఫాలో అవుతే పదకొండో వ్యక్తి అయ్యా అయిపోతున్నాడు మనిషి.
అవును సార్.
ఇలా జరిగినంతకాలం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్.
యూత్కి ఇచ్చే ప్రా నేను ఫైనల్ మెసేజ్ ఏంటంటే ఎటువంటి కాన్సిక్వెన్సెస్ చూసి బయటపడవసరం లేదు.
అందరూ అలా ఉండరు.
ఆవిడకి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఆవిడకి సైకలాజికల్గా ఏంటంటే ఇంపల్సివ్ థాట్స్ ఉన్నాయి.
Yes sir.
Next అలాగే గారాబంతో పెరిగిన వాళ్ళే ఇలాంటి పనులకి ఒడిగడతారు.
Yes sir.
ఎందుకంటే గారాబంగా పెంచాక పిల్లలకు కూడా తల్లులు ఎలా చెప్తున్నారో తెలుసా అండి ఈ రోజుల్లో, ఏం జరిగినా పర్లే నిర్భయ పెట్టేద్దాం వచ్చే ఇంటికి, బెదిరించేయి, ఇలా పెంచుతున్నారండి.
హ్మ్. హ్మ్. Yes sir. Okay.
అమ్మా నీది కాపురం మంచిగా చేసుకో నాన్న, ఇలాగ ఏదైనా మాట అన్నారనుకో చెప్పి నచ్చ చెప్పుకోవాలి, ఇలా పెంచాలిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధానాన్ని కూడా తీసుకురావాలి. అందుకనే మేమేం చేస్తున్నామంటే pre and post marital counselling.
హ్మ్.
Pre కౌన్సిలింగ్లో ఏంటంటే వీళ్ళు మ్యాచ్ అవుతారా లేదా అనేసి చెప్పేయచ్చు. ఆ అమ్మాయి మెంటాలిటీ ఎలా ఉంది, అబ్బాయి మెంటాలిటీ ఎలా ఉంది, జాతకాలు కాదండి చూడాల్సింది, ముఖ్యంగా మెంటాలిటీస్ చూడాలి.
హ్మ్. హ్మ్. అవును సార్.
మెంటాలిటీ కలిస్తే జాతకం ఏముందండి, సెట్ అయిపోతుంది.
అవును సార్. అవును. అవును సార్.
అదే జాతకం ఎక్సలెంట్ ఉంది, మెంటాలిటీ అప్పుడేమవుతుంది, ఎదుగో ఇప్పుడు అడుగున్నట్టే నేరాలు ఘోరాల్లో చూడాలి వాళ్ళని.
మెంటాలిటీస్ కలవకపోతే కష్టం. అవును సార్. అవును సార్.
సో ఈ విధంగా ఉంటుందండి.
హ్మ్.
సో ఫైనల్లీ ఏంటంటే యూత్ ఎవరూ భయపడవసరం లేదు, అందరూ ఉండరు, ఎక్కడో ఒక ఇన్సిడెంట్.
అందరూ అలాగుండరు. హ్మ్.
సో అల్టిమేట్గా ప్రతి ఒక్కరు కూడా మన చిన్నప్పటి నుంచి కూడా సరిగా సరైన క్రమశిక్షణ భరితమైన జీవితాన్ని కనుక అందించగలిగితే పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్. Sir.
At the same time దీంతో పాటు ఫైనలీ ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా బిఫోర్ మ్యారేజ్ అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి సోల్మేట్ని.
Okay sir. హ్మ్. Okay. Okay sir.
అప్పుడు కనుక సూపర్ ఉంటుందండి జీవితం.
Okay sir. Thank you so much sir. మంచి విషయాన్ని క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పారు. Thank you sir. Thank you so much.
నమస్తే అండి.